ఈ రోజు మనం ఉన్నాం చెర్లపల్లిలో ఉన్న టెక్ వన్ టెక్నాలజీ స్టోర్లోనైతే ఉన్నాం. వీళ్ళు కంప్లీట్లీ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. 1200 రూపీస్ మిషన్ అనమాట ఇది. మనకి ఇది నార్మల్గా చిన్న చిన్న షాప్స్లో అండ్ మనకి ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి వెయింగ్ చేసుకోవడానికి అయితే. దీని కెపాసిటీ వచ్చేసి మనకి 10 kgs వరకు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనకి ఇంకా బిగ్ సైజ్లోనైతే ఉన్నాయండి. చాలా మంది ఇంకా క్వింటాల్స్లో కూడా అట్లా 100 kgs కూడా అట్లా వెయింగ్ చేయాలంటే కూడా ఇది యూజ్ అవుతుంది మేడం. మరి
యూజ్ అవుతుంది మేడం, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ఒక 100 kgs వరకు కూడా మనం చూసుకోవచ్చు. మెయిన్ రైస్ బ్యాగ్స్ చూసుకునే వాళ్ళకు, ఆనియన్స్ సేల్ చేసుకునే వాళ్ళకు, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
ప్రైస్ ఎంత ఉంటుందండి ఇది?
ప్రైస్ వచ్చేసి ఇది కూడా 3500 మేడం ఇది కూడా. బట్ 100 kgs వరకు మనం చూసుకోవచ్చు.
ఓకే, మీరు కూడా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మాత్రం మనకి నో డిపాజిట్ అండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, డీలర్షిప్కి కానీ ఫ్రాంచైజీ కానీ మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా మినిమం 3 to 4 lakhs అయితే కంపల్సరీ ఉంటుంది. కానీ ఇక్కడ 0% ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీరు ఎంత అమౌంట్ పెడితే అంత ప్రైస్ మనకి ప్రొడక్ట్స్ అయితే ఇస్తారు. మీరు అట్లా కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఫ్రాంచైజీ.